ఒక మంచి స్టోరీ వచ్చింది, చూసుకుందాం, ఒకసారి చదువుదాము. దీన్ని వీడియోని అందరు చూడుర్రి. మెయిన్గా స్టూడెంట్స్ ఫోన్ ఎక్కువ ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళు తప్పకుండా చూడాలి ఈ స్టోరీ. ఒకసారి డీటెయిల్స్ చూద్దాం. అంగడి సరుకు కాకండి. ఎవరికి పడితే వారికి అడగగానే మన వివరాలన్నీ ఇస్తామా? వాటిని వాడకుండానే సరేనంటామా? మనకు తెలియకుండానే వాడేసుకుంటుంటే అంగీకరిస్తామా? లేదు కదా. అలాంటి వారు కనిపిస్తే అప్రమత్తం అవుతాం కదా. వ్యక్తులతోనే కాదు, ఆధునిక సమాజంలో డిజిటల్ శక్తుల విషయంలోనూ ఆ అప్రమత్తత మరింత తప్పనిసరి అవుతోంది. అందుకే తస్మాత్ జాగ్రత్త. అంగడి సరుకు కాకండి. యాప్లకు అనుమతిలో తస్మాత్ జాగ్రత్త. ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థికి గుర్తు తెలియని వ్యక్తులు కాల్ చేశారు. లోన్ యాప్లో రుణం తీసుకున్నావని వెంటనే పదివేలు కట్టాలని కోరారు. తాను తీసుకోలేదని అతను చెప్పినా వినిపించుకోలేదు. అతడి తండ్రికి కాల్ చేశారు. వెంటనే పదివేలు రూపాయలు కట్టకపోతే కుమారుడి ఫోటోలు నగ్నంగా మారుస్తామని బెదిరించారు. విషయం ఏంటో తండ్రి కనుక్కునే లోపే ఫోటోను అర్ధనగ్నంగా మార్చారు. అసలు యాప్ డౌన్లోడ్ చేసుకోకుండా తమ ఫోటోలు, ఫోన్ నెంబర్ వారికి ఎలా చేరాయనేది అంతుపట్టలేదు. దీనిపై పోలీసులు దర్యాప్తు చేశారు. వ్యక్తిగ వ్యక్తిగత డేటాను కొనుగోలు చేసి దాని ఆధారంగా సైబర్ నేరగాలు చేస్తున్నట్టు గుర్తించారు. ఏం జరుగుతుందంటే, మనం ప్రతి అవసరానికి ఫోన్ మీదే ఆధారపడుతున్నాం. షాపింగ్, బ్యాంకింగ్, ఆహారం, ట్యాక్సీ, వినోదం, ఇంటి పన్ను, టీవీ రీఛార్జ్ ఇలా వేర్వేరు పనుల కోసం ఫోన్లో పదుల సంఖ్యలో యాప్ డౌన్లోడ్ చేస్తున్నాం. వాటి పనితీరు, డేటా సేకరణ వివరాలు డేటా సేకరణ వివరాలు మాత్రం సమగ్రంగా తెలుసుకోవడం లేదు. ఇక్కడే సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకుంటున్నాం. ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసేటప్పుడు కొన్ని అనుమతులు కోరుతోంది. అవసరం లేకున్నా లొకేషన్, గ్యాలరీ, మైక్రోఫోన్, కాంటాక్ట్లు ఇలా అన్ని అనుమతులు ఇచ్చేస్తాం. అంటే ఫోన్లోని మన వ్యక్తిగత ఫోటోలు, వీడియోలు, మనం ఏ ప్రదేశాలకు వెళ్తున్నాం, ఇలా అన్ని వివరాలను యాప్ తయారీదారులకు అప్పగించినట్టే. ఈ డేటాను యాప్ సృష్టికర్తలు ఎవరికి అప్పగిస్తున్నారో మనకు తెలియదు. ఫలితంగా వ్యక్తిగత డేటా అంగట్లో సరుకులా మారిపోతోంది. కొన్ని రకాల చైనీస్ యాప్లకు అనుమతులు ఇస్తే ఫోన్లోని ఫోటోలు, వీడియోలను గుట్టుగా సేకరిస్తాయి. మన ప్రమేయం లేకుండానే కాపీ చేసి ఆ డేటాకు ధర నిర్ణయించి అమ్మేస్తుంటాయి. ఇవి వేరువేరు మార్గాల్లో సైబర్ నేరగాళ్లు లోన్ యాప్ల నిర్వాహకులకు చేరుతాయి. వీటిని డీప్ ఫేక్, మార్పింగ్ పద్ధతుల్లో అసభ్యంగా మార్చి నేరగాళ్ళు బెదిరించి డబ్బులు డిమాండ్ చేసే అవకాశం ఉంది. చూశారు కదా, ఈ ఒక స్టోరీ చూశారు కదా. ఒక అతనికి ఫోన్ చేసి పది లోన్ యాప్ రుణం తీసుకున్నామని పదివేలు డిమాండ్ చేశారు అన్న. పదివేలు డిమాండ్ చేస్తే కట్టాలని కోరితే తాను తీసుకోవాలని చెప్పినా కూడా వాళ్ళ తండ్రికి తీసుకోవాలని చెప్పినా కూడా వాళ్ళ తండ్రికి కాల్ చేశారు. తండ్రికి కాల్ చేసి పదివేలు కట్టకపోతే మీ కుమారుడి ఫోటోలు సోషల్ మీడియాలో పెడతామని చెప్పేసి బెదిరించారన్నమాట. అంటే ఏ విధంగా ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. అంటే మన డాటా ఎక్కడ పోతుంది, మన ఫోన్ యూజ్ చేసేటప్పుడు ఏ యాప్లు ఇన్స్టాల్ చేస్తున్నాము, మన సెట్టింగ్స్ ఆ కొత్త ఏపీకే ఫైల్స్ కానీ ఇట్లాంటి ఇన్స్టాల్ చేసేటప్పుడు మనం ఏ సెట్టింగ్స్ ఆన్ చేస్తున్నాము, ఎటువంటి యూజ్ చేస్తున్నాము, అవి సంబంధ దాని ఆథెంటికేషన్ అయినా కాదా, ఇట్లాంటివి అన్నీ చదవకుండా మనం ఏది పడుతుంది గేమ్స్ కోసము కొన్ని ఎడిటింగ్ సంబంధించిన కావచ్చు, డిజైన్ సంబంధించిన కావచ్చు, ఇట్లాంటి అన్నీ యూజ్ చేసుకున్నప్పుడు మన ఫోన్లో ఇన్స్టాల్ అవుతాయి అన్నట్టు. ఇన్స్టాల్ అయినప్పుడు మనం సెట్టింగ్ ఇట్లా ఏం చూసుకో, మనకు ఆ అవసరం ఉందా లేదా అనేది అప్పుడు మనం చూసుకుంటాం అన్నట్టు. అంటే తొందరగా మనకు ఆ ఏదైతే అవసరం ఉంటుందో మన సెల్లో యాప్ ఉపయోగించుకోవడానికి, అట్లాంటప్పుడు మనం ఏ సెట్టింగ్ చూడం అసలు, ఆ యాప్ ఎక్కడిది, దాని దానికి సంబంధించిన ఎబౌట్లో పోయి మనం ఏం చదవమన్నట్టు. అట్లాంటివి చూడకుండా ఇన్స్టాల్ చేసుకొని కొన్ని రకాల కొన్ని రకాల యాప్స్ అంటే మన ఆథెంటికేషన్ లేనివి చైనా యాప్లకు సంబంధించిన అన్నట్టు అట్లాంటివన్నీ ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా ఇటువంటి ముప్పు వస్తుందన్నమాట. అయితే ఈ పదివేలుగా పట్టమని అడుగుతూనే తండ్రి కనుక్కునే లోపే అర్ధనగ్నంగా ఒక్కసారి వాళ్ళ పోలీసులకు ఏం జరిగిందని ఇట్లా కనుక్కునే లోపే అర్ధనగ్నంగా ఉన్న ఫోటోలు తీసుకొచ్చి సోషల్ మీడియా పెట్టేశారు. దాంతో పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు సైబర్ సైబర్ పోలీసులకు విచారణ చేస్తే ఒకసారి విచారణ చేస్తే ఏం తెలియదంటే ఫోన్లో డేటా మొత్తం ప్రైవేటు యాప్లు ఏవైతే ఉన్నాయో ఆ డేటాని అమ్ముకు వ్యక్తిగత డేటాని అమ్ముకుంటున్నట్టు తెలుస్తుందన్నమాట మనకి దీంట్లో. ఎప్పుడైనా కానీ మెసేజ్లు ఆ మెసేజ్లు మనకి ఏదైనా గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో అయినప్పుడు మీరు ఇది జాయిన్ కండి బోనస్ వస్తుంది, ఇది మీరు ఇన్స్టాల్ చేసుకుంటే మీకు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు బోనస్ బోనస్ మనీ వస్తాయని చెప్పేసి ఇట్లా కొన్ని మెసేజ్లు గ్రూప్లలో వస్తాయన్నమాట. మన ఫ్రెండ్సే మనకు అది షేర్ చేస్తూ ఉంటారు. అట్లా షేర్ చేసినప్పుడు ఏం చేస్తాం, అరే మన ఫ్రెండ్ కదా పెట్టినప్పుడు అని చెప్పేసి మనం ఇన్స్టాల్ చేసుకొని మనం ఆ యాప్ని చెక్ చేస్తూ ఉంటాం. ఆ చెక్ చేసే లోపు ఏమవుతుందంటే మన data మన మనకు తెలియకుండానే వ్యక్తిగత data అంతా ఆ యాప్ ఏదైతే ఉన్నదో ఆ యాప్ సంబంధించిన data అంతా దానికి స్టోర్ అయ్యి దాని డీటెయిల్స్ అన్నీ మన మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోవడం జరుగుతాయి అన్నట్టు. అట్లా కొన్ని యాప్లు ఉన్నాయి. ఈ యాప్ల ద్వారా వ్యక్తిగత డేటాని మన కెమెరా ఆన్ సెట్టింగ్స్ కావచ్చు, మన ఫోటోలు తీసుకునే వీడియో ఎడిటింగ్ సంబంధించిన యాప్లు కావచ్చు, ఇవన్నీ అన్ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు దాని data అంతా సేకరించి వ్యక్తిగత వీళ్ళు ఏమేం చేస్తున్నారని చెప్పేసి వ్యక్తిగత అంటే data అంతా తీసుకొని ఇండివిజువల్గా data అమ్ముకుంటారని ఒక సమాచారం అన్నట్టు. పరిమితంగానే అనుమతి ఇవ్వాలి అంటే టెంపరీగా అంటే లిమిటెడ్గా పెట్టుకోవాలన్నట్టు సెట్టింగ్ మనం మరి ఏదైతే ఉన్నదో లిమిటెడ్గా దాన్ని సెక్యూరిటీ అనుమతి ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నాను అన్నట్టు. కొన్ని యాప్లు చూసుకుందాం ఒకసారి. కొన్ని యాప్లు తెలియకుండానే బ్యాక్గ్రౌండ్లో నడుస్తుంటాయి. వీటిని గుర్తించేందుకు నెట్వర్క్ మేనేజర్, data మానిటరింగ్ యాప్లు అందుబాటులో ఉన్నాయి. ఏ యాప్ ఎంత మేర data వాడుతున్నాయో గుర్తించవచ్చు. మనం తరచూ వినియోగించకున్న ఏదైనా యాప్ ఎక్కువ డేటా వినియోగి ఉపయోగిస్తుంటే ఖచ్చితంగా అనుమానించాలి. జిబ్లీ ట్రెండ్ వల్ల చాలా చాలా డేటా మార్కెట్లోకి వెళ్ళింది. మన చిత్రాన్ని మరొకరితో కలిపి ఫోటో సృష్టించవచ్చు. మన ప్రమేయం లేకున్నా ఏఐని ఉపయోగించి మన వాయిస్తో ఫేక్ వీడియోలు తయారు చేయొచ్చు. ఇతర దేశాల్లో ఇప్పటికే ఏఐ మోసాలు మొదలయ్యాయి. చూసారు కదా, పరిమితంగానే అనుమతి ఇవ్వాలంటే కొన్ని యాప్లు మనకు తెలియకుండానే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన జిబ్లీ ట్రెండ్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి కూడా ఒకటి ఒక్కసారి ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది అన్నట్టు మార్కెట్లో మార్కెట్లోకి. అది కూడా ఏఐ తోటే, విత్ ఏఐ. ఎంత మేర వాడుతున్నామని గుర్తించలేకుండా పోతున్నాం. అంటే మనం ఏ స్థాయిలో వాడుతున్నాము, దాన్ని లిమిటెడ్గా వాడుతున్నామా, అనవసరంగా వాడుతున్నామా, ఇట్లాంటి data దాన్ని మన మన నెట్ ఎంతసేపు వాడుతున్నామా అని చెప్పేసి మన data సేకరణ మొత్తం వాళ్ళ చేతులకు వెళ్ళిపోతా అన్నట్టు. మనం మనం మాట్లాడే వాయిస్ కూడా జస్ట్ మనం మాట్లాడే వాయిస్ ఉంటే చాలు, దాంతో ఏఐ ఇమేజ్ క్రియేట్ చేయొచ్చు డైరెక్ట్. అట్లాంటి చాలా యాప్స్ ఉన్నాయి. మ్యూజిక్ యాప్ ఉన్నాయి, జస్ట్ మీరు టెక్స్ట్ ఇస్తే చాలు మ్యూజిక్ తయారవుతుంది, ఇమేజ్ ఇస్తే చాలు వీడియో రూపంలో తయారవుతుంది, వీడియో ఇస్తే ఇమేజ్ అవుతుంది, ఇమేజ్ ఇస్తే వీడియో అవుతుంది. అట్లా రకరకాల ఏ యాప్స్ కొన్ని వందల యాప్స్ వచ్చినాయి అన్నట్టు ఏఐ వల్ల. ఈ చాట్ జీపీటీ వచ్చిన తర్వాత ఈ జిబ్లీ బాగా ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది అన్నట్టు మొన్న రీసెంట్గా. చూసారు కదా, చాట్ జీపీటీ వచ్చిన తర్వాత జిబ్లీ ట్రెండ్ ఎంతగానో ట్రెండ్ అయిపోయింది, ఒక్కసారి చూసుకోవచ్చు. అయితే మన గేమింగ్ యాప్, ప్రముఖ గేమింగ్ యాప్ జీజీఎంఐ వ్యక్తిగత డేటాను సేకరించి విదేశాలకు అమ్మేస్తుందని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఒక్కొక్కరికి డేటాను ఒక్కొక్కరి డేటాను రెండు వేలకు విక్రయిస్తోంది. మహారాష్ట్రలో ఒక కేసు కూడా నమోదైందట. చూసారు కదా, అంటే మన సరుకులాగా మన డి మన data ఏదైతే ఉన్నాయో మన వివరాలు మనం యూజ్ చేసే యాపే వాళ్ళకి బిజినెస్ అన్నట్టు. ఒక్కొక్క యాపు కాదు, ఇవాళ ఇవాళ రేపు కొన్ని వందల యాప్ కొత్త కొత్తవి వస్తున్నాయి అన్నమాట. అది ఫ్యాషన్ కావచ్చు, మన మన ఫోటో సంబంధించింది కావచ్చు, ఇట్లా రకరకాల మన ఎడిటింగ్ యాప్లకు సంబంధించి కావచ్చు, కొన్ని డిజైన్ సంబంధించిన యాప్లు కావచ్చు, ఇట్లా రకరకాల యాప్స్, వెబ్సైట్లు కూడా, వెబ్సైట్ ఉన్నది, యాప్స్ ఉన్నాయి. ఈ యాప్స్ ప్రాబ్లం ఏంటంటే మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత సెట్టింగ్స్ అడుగుతుంది డైరెక్ట్. మీరు ఒకసారి ఒకసారి ఈ ప్రజెంట్ ఒకసారి యూజ్ చేస్తారా లేదంటే పర్మనెంట్గా యూజ్ చేస్తారా అని చెప్పేసి అక్కడ మనకు ఇట్లా ఇన్స్టాల్ చేసి పెడితేనే మనం ఓకే చేసుకుంటూ పోతుందని అడుగుతుంది. మనం అప్పుడు యూజ్ this once అన్నప్పుడు, అంటే వన్స్ అన్నప్పుడు ఒకసారి యూజ్ చేసుకుంటా అన్నప్పుడు అది లిమిటెడ్ అన్నట్టు. అదే మీరు పర్మనెంట్గా రెగ్యులర్గా యూజ్ చేసుకుంటా అని పర్మిషన్ అన్నప్పుడు మీరు ఈ డేటా ఏదైతే ఉంటుందో వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. మీరు ఏం చేస్తున్నారు, ఏం సెర్చ్ చేస్తున్నారు అని చెప్పేసి దానికి సంబంధించిన data, మీరు ఎంతసేపు యూజ్ చేస్తున్నారు, ఇట్లాంటి data అంతా వెళ్ళి వాళ్ళ వాళ్ళ యాప్ల చేతిలో ఉంటుంది అనమాట. ఏవైతే ఈ ప్రైవేట్ సంబంధించిన కొన్ని రకాల యాప్లు ఉన్నాయో ఆ data మొత్తం వాళ్ళు తీసుకొని వాళ్ళు వేరే విదేశాలకు అమ్మేస్తుంది అనమాట. విదేశాలకు ఒక్కొక్క యాప్ రెండు వేలు, ఒక్కొక్క డేటాను, ఒక్కొక్క వ్యక్తిగత డేటాను రెండు వేలు. చూసారు కదా. సరే ఏం చేయాలనేది చూసుకుందాం. అసలు ఇన్స్టాలేషన్ తర్వాత ఏం చే ఏం చేయాలనేది సెట్టింగ్స్ గురించి ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలి, యాప్ ఏదైనా అధికృత I store, play store నుంచి మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి. మనం ఏదైతే ఇన్స్టాల్ చేసుకుంటాం కదా, డైరెక్ట్ ఏపీకే ఉన్ను డైరెక్ట్ వచ్చిన ఫైల్స్ ద్వారా కాకుండా I store ఉన్ను ప్లే స్టోర్ నుంచి, అంటే దాని ఏంటంటే వాళ్ళు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి పర్మిషన్ ఇస్తారనమాట ఆ యాప్కి, అంటే ఇన్స్టాల్ చేసుకోవడానికి. అంటే అవన్నీ ఓకే, పర్మిషన్ సెట్టింగ్స్ అన్నీ వాళ్ళ వ్యక్తిగత data అంత వాళ్ళ కంపెనీ ప్రైవేట్ యాప్స్ కంపెనీ ఏదైతే ఉన్నాయో దానిలో ప్లే స్టోర్లో పెట్టాలంటే ఆథెంటికేషన్ అంటే మొత్తం వెరిఫికేషన్ చేసిన తర్వాత దానికి పర్మిషన్ ఇస్తారు అంట. దాంట్లో దాంట్లో పెట్టిన ప్లే స్టోర్లో పెట్టినాయి, ఐ స్టోర్లో పెట్టినాయి, దాంట్లో దాంట్లోకి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోవాలన్నమాట. అట్లాంటి యాప్స్ మాత్రమే యూజ్ చేయాలని చెప్పేసి చెప్తున్నాను అన్నట్టు. కొత్త యాప్ల రేటింగ్, యూజర్ల ఫీడ్బ్యాక్ను బ్యాక్గ్రౌండ్లో పరిశీలించాలి. కొత్త యాప్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ రేటింగు, వాళ్ళ ఫీడ్బ్యాక్ అంటే వాళ్ళు యూజ్ చేస్తారు కదా, కస్టమర్స్ యూజ్ చేసిన ఫీడ్బ్యాక్ యాప్లో పెడతారు, రివ్యూ రివ్యూలు పెడతారు అన్నమాట. యూజ్ ఎట్లా యూజ్ చేసిన తర్వాత రివ్యూస్ పెడతారు. ఏ మేరకు దాని ఫీడ్బ్యాక్ ఎంతవరకు ఉన్నది దాన్ని చెప్పేసి మన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాలని చెప్పేసి మాత్రమే చెప్తున్నారు అనమాట. డౌన్లోడ్ చేసుకునే ముందు వాటి ప్రైవసీ పాలసీ విధానాలు ఖచ్చితంగా చదవాలి. ఏం ఏం డేటా సేకరిస్తుంది, దాన్ని థర్డ్ పార్టీకి చేరవేస్తున్నాయా, సొంతంగా భద్రపరుస్తున్నాయా అనేవి తెలుసుకోవాలి. ప్రైవసీ విధానాలు అంటే మనం ప్రైవసీ ఉంటుంది, ప్రతిదానికి ప్రైవసీ ప్రైవసీ ఉంటుంది. దాన్ని చదవం మనం అసలు, దాని ఎందుకున్నది, ఏమేమి ఉన్నది, దానికి సంబంధించి వాళ్ళు ఏమైనా సెట్టింగ్స్ ఇచ్చారా ఇయ్యలేదా, యాప్ ఎట్లా పనిచేస్తుంది, అన్నీ ఉంటాయి అన్నట్టు ప్రైవసీలో. దానికి సంబంధించి ఎవరు చదవరు అన్నట్టు, చదవకుండానే డైరెక్ట్ ఇన్స్టాల్ చేసుకొని యూజ్ చేస్తూ ఉంటారు అన్నట్టు. ఏం డేటా సేకరిస్తుంది అంటే దానికి సంబంధం మనం మన దగ్గర నుంచి మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మన డేటా ఏమైనా సేకరిస్తుందా అని చెప్పేసి మనం చూసుకోమన్నట్టు. డైరెక్ట్ మనం యూజ్ చేసుకుంటూ రెగ్యులర్గా దాన్ని వాడుతూ ఉంటాం అన్నట్టు. థర్డ్ థర్డ్ పార్టీకి ఏమైనా చేరవేస్తున్నాయా డేటా అంటే మన మన డేటాని వాళ్ళు వేరే వాళ్ళకి ఏమైనా ఎవరికైనా ఇస్తున్నారా అని చెప్పేసి వాళ్ళు మనం వెరిఫికేషన్ చేసుకోవాలని చెప్తున్నారు అనమాట. సొంతంగా భద్రపరుస్తున్నాయా అంటే సెక్యూరిటీ పరంగా సెక్యూరిటీ పరంగా ఏమన్నా సెక్యూర్గా ఉందా లేదా అని చూసుకోవాలని చెప్పేసి చెప్తున్నాను అన్నట్టు. ఇవన్నీ తెలుసుకొనే ఇన్స్టాల్ చేసుకోవాలి, యాప్ కూడా వాడాలన్నమాట. కొన్ని యాప్లు అవసరం లేకున్నా గ్యాలరీ, మైక్రోఫోన్, కెమెరాలకు అనుమతులు కోరుతాయి. ఇలాంటి వాటిని వాడకపోవడం మేలు. మనం ఏ అవసరం కోసం వినియోగిస్తున్నామో దానికి మాత్రమే అనుమతి ఇవ్వాలి. కొన్ని యాప్లు ఇప్పుడు చెప్పిన ప్రైవేట్ యాప్స్ కొన్ని మన అవసరం లేకున్నా కూడా కొన్ని అనుమతులు అడుగుతారు అనమాట. అనుమతులు అడిగినప్పుడు మనం ఇవ్వద్దు. జస్ట్ మనం దేని దేని పర్పస్ అయితే యూజ్ చేసుకుంటామో దాని పర్పసే పర్మిషన్ ఇవ్వాలన్నమాట టెంపరీగా. యాప్ అనుమతులు కోరేటప్పుడు while while using the app only this time don't allow ఆప్షన్లు ఉంటాయి. ఒక్కసారి వాడే యాప్ ఒక్కసారి వాడే యాప్ అయితే ఓన్లీ this time అనే ఆప్షన్ను ఎంచుకోవాలి. ఇప్పుడు చెప్పినా కదా, అనుమతులు పర్మిషన్ ఇచ్చేటప్పుడు మనకు అక్కడ సెట్టింగ్ త్రీ ఆప్షన్స్ వస్తాయి. ఓన్లీ యూజ్ this time అని చెప్పేసి, don't allow ఇట్లా అని చెప్పేసి, యూజింగ్ this app అని చెప్పేసి ఇట్లా ఆప్షన్లు వచ్చినప్పుడు టెంపరీ అయితే టెంపరీగా, ప్రజెంట్ అయితే ప్రజెంట్, ఒకసారి అయితే ఒకసారి, ఇట్లా పర్మనెంట్ అయితే పర్మనెంట్ అని చెప్పేసి ఆప్షన్లు ఎంచుకోవాలని చెప్పి చెప్తున్నారు అనమాట. ఫోటో వీడియో ఎడిటింగ్ యాప్లు వాడేటప్పుడు పూర్తి స్థాయి అనుమతికి బదులు అనుమతికి బదులు ఓన్లీ వన్స్ ఆప్షన్ వాడాలి. దీనివల్ల అప్పటి అప్పటి వరకే యాప్ డేటా తీసుకోగలుగుతుంది. ఫోటో వీడియో ఎడిటింగ్ యాప్లు, మన ఫోటో డిజైనింగ్ ఉంటాయి కదా, వీడియో ఎడిటింగ్ యాప్స్ చాలామంది యూజ్ చేస్తారు. ఫోన్లో ఎడిటింగ్ చేసుకుంటారు, డిజైనింగ్ చేసుకుంటారు. అట్లాంటి apps only once this only once option ఎంచుకోవాలని చెప్పి చెప్తున్నాను. అంటే ఒకటేసారి మాత్రమే పర్మిషన్ ఇవ్వాలని, అంటే దానివల్ల సెక్యూర్గా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఫోన్లో యాప్ల లోపాల సవరణకు వచ్చే అప్డేట్లను వినియోగించుకోవాలి. అంటే ఫోన్ మనం ఇన్స్టా ఫోన్లో యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత, లేదంటే కొన్ని మంత్స్ తర్వాత, కొన్ని రోజుల తర్వాత అయినా కొన్ని మంత్స్ తర్వాత అయినా మనకి యాప్ అప్డేట్ వస్తుంది అనమాట. అప్డేట్ చేసుకోవాలన్నమాట. అప్డేట్ చేసుకోకపోతే ఏమవుతుందంటే the privacy అనేది, మన సెక్యూరిటీ అనేది మనకు ఆ ఫోన్ ఆ యాప్కి అప్డేట్ కాదన్నమాట. ఆ సెక్యూరిటీ పెంచే పెంచుతారని ఒక్కొక్కసారి వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని సవరణలు చేస్తారు. యాప్లో ఉన్న ప్రాబ్లం ఉన్నదా, బగ్ ఉన్నదా అని చెప్పేసి అప్డేట్ చేస్తూ ఉంటారు. అప్డేట్ చేసుకోవడం వల్ల యాప్ సెక్యూర్గా ఉంటుంది అనమాట. ఫోన్ సెట్టింగ్స్లో పర్మిషన్ మేనేజర్ విభాగం ఉంటుంది. ఇందులో యాప్లకు ఇచ్చిన అనుమతుల వివరాలు ఉంటాయి. అవసరం లేకుండా అనుమతులు ఇచ్చి ఉంటే మార్చుకోవచ్చు. ఫోన్ సెట్టింగ్లో, మన ఫోన్ సెట్టింగ్లో ఏదైతే ఉంటుందో మేనేజర్ విభాగం ఉంటుంది అన్నట్టు, సెట్టింగ్స్ విభాగం. ఇందులో యాప్ సంబంధించిన అనుమతుల వివరాలు ఉంటాయి. మనం ఏమేమైతే పర్మిషన్స్ ఇచ్చామో మనం ఆఫ్ చేసుకోవచ్చు. పర్మిషన్స్ దేని దేనికి ఇచ్చినాం, కెమెరాకి ఇచ్చినామా, గ్యాలరీకి ఇచ్చినామా, ఇంకా వేరే వాటికి ఏమైనా ఇచ్చినా, ఎడిటింగ్ యాప్కి సంబంధించి, ఇట్లా రికార్డింగ్ సంబంధించి, ఇట్లా మన ఫోను కాల్ మాట్లాడడానికి సంబంధించి, యాప్ సంబంధించి అట్లాంటి ఏమన్నా సెట్టింగ్స్ ఇచ్చి ఉంటే, అవసరం లేకున్నా కూడా ఇచ్చి ఉంటే దాన్ని ఆఫ్ చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నాను అనమాట. బ్యాక్గ్రౌండ్లో నడిచే యాప్లు ఉంటాయి. ఇవి అవసరం లేకుంటే ఫోన్ నుంచి డిజేబుల్ చేయాలి. బ్యాక్గ్రౌండ్లో నడిచే యాప్లు ఉంటాయి, మనకు కొన్ని తెలియకుండా నడుస్తూ ఉంటాయి, మన డేటా కూడా అయిపోతూ ఉందన్నమాట. హీట్ కూడా ఎక్కుతుంది కొన్ని కొన్నిసార్లు కొన్ని యాప్ల వల్ల. హీట్ ఎక్కినప్పుడు మనం కొన్ని గమనించుకోవాలి, ఈ యాప్ మనకు అవసరం లేదు కదా, అవసరం లేని అనవసరం యాప్లు కూడా ఉంటాయి మన ఫోన్లో. అనవసరం యాప్లు కూడా డిలీట్ చేసేసుకోవాలి. డిలీట్ చేసేసుకొని దాన్ని పర్మనెంట్గా క్లియర్గా పోయి మనం క్లియర్ చేసేసుకుంటే మనకు అని చెప్పేసి మన యాప్ సంబంధించి ఏదైతే ఉంటుందో అనవసర యాప్లు ఉండకుండా చూసుకుంటే మన ఫోను కూడా ఫ్రీగా పనిచేస్తుంది అనమాట. అట్లాంటి వైరస్ వైరస్ కూడా కొన్ని కొన్ని సార్లు వైరస్ కూడా వస్తాయి అన్నట్టు. మన ఫోన్ స్టక్ అవుతూ ఉంటుంది. ఫోన్ స్టక్ కాకుండా ఉండే అనవసరమైన యాప్లు, అవసరం లేని యాప్లు, అట్లాంటి యాప్లన్నీ డిలీట్ చేసుకుంటే మంచిది అనమాట.